గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే తత్వసారం విద్యా ప్రకాశనంలో వారు రాసినటువంటిది. చక్కగా రాశాడు. మన గీత సారాంశం మొత్తం ఈ తత్వసారంలో ఉంటుంది. శతకంలాగా రాశారు. కొన్ని గతంలో కూడా ఈ వీడియోలు చేయటం జరిగింది. ఇప్పుడు చాలా ఉపయోగాలు పడతాయి, చాలా అంతర్రాశాలుగా ఉన్నాయి అవి పద్యాలు. వేమన పద్యం కానీ సీస పద్యాలాగా ఉంటాయి, వేమన పద్యాలాగానే ఉంటాయి. అవి మీకు చెప్పి అర్థం చేసే ప్రయత్నం చేస్తాను. నాకు ఏవైతే అనుభవంలోకి వచ్చినాయో అవి ఈ పద్య రూపకంగా ఉన్నాయి కాబట్టి అవి మీకు చెప్పి ఎంతో కొంత ప్రయత్నం చేస్తాను. మీకు లాభం ఉంటుందని ఆలోచనతోటి ఈ వీడియో చేయటం జరుగుతుంది. పద్య రూపకంగా ఉన్నాయి, ఊరికే మనము మామూలుగా పాడుకొని మనం దాన్ని భావాలు తెలుసుకుందాం. చిత్తశుద్ధిని కలిగియుండన్న మానసంబున మురికి ఏమియు లేకయుండన్న, నిర్మలంబగు నీటి అడుగున తేట తెల్లము కానుపించును, నిర్మలంబగు నీటి అడుగున తేట తెల్లము కానుపించును, సిద్ శుద్ధమైన చిత్తమందున ఆత్మవస్తువు గోచరించును, తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజము గనుగొని లాభముందన్న. ఎంత చక్కగా మనకు వివరించి ఉన్నారు. అంటే ఏం చెప్తున్నారంటే చిత్తశుద్ధిని కలిగి ఉండన్నా, మానసంబున మురికి ఏమీ లేకయుండన్నా. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకు, ఎందుకంటే ఈ ప్రపంచంలో అలజడులు, చిత్తశుద్ధి లేక మలినంతో రాగద్వేషాలతోటి మనం ఇష్టానుసారంగా మనం మాట్లాడుతున్నాం కనుక మనకు అస్తవ్యస్తంగా సుఖము ఆత్మసుఖము తెలియటం లేదు. నిశ్చలత్వం కోల్పోయి పొద్దున్న నుండి మళ్ళా పం పండుకునేంత వరకు కూడా అస్తవ్యస్తంగా ఆలోచనలు చేస్తూ ఉన్నాము. ఎందుకు చేస్తున్నామో ఏం తెలియటం లేదు. కారణం ఏంటంటే మనం ఎన్నో జన్మల నుండి చేసుకున్నటువంటి పాపపుణ్యాలు మనకు ఎంబడిస్తున్నాయి కనుక అవే మనము ఆచరణలో ఉంటున్నాము. అవన్నీ కూడా శుద్ధి లేక చిత్తము మలినంతో ఉండి మనకు అస్తవ్యస్తంగా ఉండటం జరుగుతుంది. ఇక్కడ మహానుభావుడు ఏం చెప్తున్నాడంటే చిత్తశుద్ధిని కలిగి ఉండన్న, మొట్టమొదలు నువ్వు చిత్తాన్ని శుద్ధి చేయి, నీ మనసును కడిగివేయి. మలినంతో ఉంది, అశుద్ధంతో ఉంది, రాగద్వేషాలతో ఉంది, ఈర్ష్యాభావాలతో ఉంది, అవన్నీ కూడా నువ్వు కడిగితే అది నీట్గా అవుతుంది. ఫస్ట్ చిత్తశుద్ధి నువ్వు ఎప్పుడైతే చేస్తున్నావో మానసంబున మురికి ఏమీ లేకుండా, నీ మనసులో మురికి ఏమి లేకుండా ఉంచుకోమని చెప్తున్నారు. ఎందుకంటే మన మనసులో మురికి చాలా ఉంది.
ఎవరు ఏమన్నా మనకు నిశ్చలత్వం ఉండటం లేదు. కారణం ఏంటంటే మనలో మురికి ఉంది కాబట్టి మనం ఎంబడే ఫైర్ అవుతున్నాము, కోపం వస్తుంది, అలజడ లేపుతుంది. కారణం ఏంటంటే మురికి ఉందని కోసం బ్యాడ్ స్మెల్ వచ్చినట్టు మన లోపట మనసులో మురికి ఉంది కాబట్టి, రాగద్వేషాలు నిండుకొని ఉన్నాయి కాబట్టి ఎవరేమన్నా మనము సహించలేకపోతున్నాము. అవి రెచ్చిపోతూ ఉన్నాయి కదిలించినప్పటల్లా, ఆలోచనలు వచ్చినప్పటల్లా అవి స్మెల్ బయట ఎలా బ్యాడ్ స్మెల్ వస్తుందో అట్లా ఇది రాగద్వేషాలు మనకు ఉప్పొంగినప్పుడు మనము అస్తవ్యస్తమై సుఖము కోల్పోయి దుఃఖంతో కూడుకొని ఉంటున్నాము. అందుకని ఇక్కడ మనకు మహానుభావులు గుర్తించి ఏం చేశారు, ఫస్ట్ సిద్ధ చిత్తశుద్ధి కలిగి ప్యూరిటీ, నీ మనసు శుద్ధంగా ఉంచుకో. ఆ తర్వాత నీ మనసులో ఉన్నటువంటి మురికిని తీసివేయి. మరి మురికిని ఎలా తీయాలి, శుద్ధి ఎలా కావాలి అంటే దానికి గురుమూర్తి కావాలి, సరైన మార్గం కావాలి. ఆ మార్గం ఉంటేనే మనకు మనసును ఎలా కడగవేయాలి, ధ్యానం ఎలా చేయాలి, ఆ మార్గం ఎలా డీప్గా ఉంటుంది, దాన్ని ఎలా నిరంతరం మనం కడిగి వేయాలి, ఆ మన లోపట ఎన్నో జన్మల నుండి వచ్చినటువంటి ఆ మురికిని ఎలా తీసివేయాలి అని మనకు గురుమూర్తి చెప్తే మనం అర్థమైతే మనం దాన్ని ఫాలో అయిపోయి ఆ ప్రాక్టికల్లో పెడితే, శ్రవణం చేసింది మనం మననం చేస్తే అప్పుడు మనకు మునుముందు ఇవన్నీ కడగబడుతూ కడగబడుతూ ఒక రోజుకి అవి చిత్తశుద్ధిగా మారి మనసు కూడా మలినం లేకుండా పవిత్రంగా నీ మనసులో ఆ హృదయం అంతా కూడా పూలాక విచ్చుకుంటుంది, నిశ్చలత్వం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఇంకా ఏం చెప్తున్నారంటే నిర్మలంబగు నీటి అడుగున తేట తెల్లము కానిపించును. ఇప్పుడు నిర్మలంబగు నీటి నీరు నిశ్చలంగా పవిత్రంగా ఏ మలినం లేకుండా ఉంటే అట్టడుగున ఉన్న వస్తువు కూడా కనపడుతుంది. ఇది నంద్యాల లోపట అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, నందీశ్వరుంది. అక్కడ జలము స్వచ్ఛమైనటువంటి జలం వస్తుంది గుండంలో. నీకు ఒక పైస వేసినా క్లియర్గా కనపడుతుంది. అసలు అక్కడ మలినం అనేది లేదు ఆ జలంకి, శుద్ధమైనటువంటి నీరు ఉంది కనుక అట్ట అడుగున వేసినా క్లియర్గా కనపడుతుంది. అంటే అంత స్వచ్ఛత ఉంటే క్లియర్గా కనపడుతుంది. అందుకే శుద్ధ శుద్ధం ఇక్కడ ఏంటంటే ఆ విధంగా కనపడ్డప్పుడు శుద్ధమైన చిత్తమందున ఆత్మ వస్తువు గోచరించును.
అంటే నీటి అడుగున ఏదైతే శుద్ధంగా జలం ఉంటే ఏ విధంగా చిన్న వస్తువు కూడా కనపడుతుందో, నీ మనసు శుద్ధి అయితే, నీ మనసు కూడా జలంలాగా పవిత్రమైతే నీ ఆత్మలో కూడా కూడా నీ వస్తువు కనప ఆత్మ వస్తువు కనపడుతుంది. వస్తువు అంటే ఒక వస్తువు కాదు, అది నీ మనసు శుద్ధమైతే ఆ శుద్ధము నుండి ఏదైతే కంటికి కనబడకుండా నిరాకారంగా అంతటా నిండుకున్నటువంటి వస్తువు ఏదైతుందో అది నీ మనసు శుద్ధి అయితే దాని లోపల క్లియర్గా నీకు గోచరిస్తుంది. నీ నీ మనసులోనే గోచరిస్తుంది, లోపట బయట ఒకే విధంగా తెలియబడుతుంది అంటున్నారు. ఎంత చక్కగా మనకు వివరించున్నారు. మనం ఫస్ట్ ఏం చేయాలి? మన మనసును శుద్ధి చేయాలి. ఆ తర్వాత నీ లోపట కడగబడాలి, నీ మనసులో మురికి అంతా తీసివేయాలి. ఇదంతా కూడా సాధన చేయాలి. ఇదంతా సద్గురు ద్వారానే జరిగే విషయాలన్నీ. నీటి లోపట ఏ విధంగా నీటి ఉంటే వస్తువు కనపడుతుందో, నీ చిత్తశుద్ధి అయినప్పుడు, నీ మనసు నీట్గా అయినప్పుడు ఆత్మ వస్తువు కూడా, ఆత్మ కూడా అనుభూతిలోకి వస్తుందని మనకు చక్కగా నిర్ణయం. మరి ఇవన్నీ చేస్తే ఏమవుతుందంటే జనన మరణ చక్రాల నుండి దాటిపోతాడు, ఎప్పుడూ ఆనందమయుడు ఉంటాడు. ఆ శరీరం వదిలిన కేవలం సొక్కను వదిలినట్టు వదిలి ఆ సూక్ష్మ శరీరంతో ఆ జీవుడు నిరంతరము ఎల్లవేళలా కొన్ని లక్షల ఎన్ని సంవత్సరాలైనా చావకుండా పుట్టకుండా ఆత్మానందంతో మునిగి తేలుతూ ఉంటాడు. దాని గురించే ఇప్పుడు మనం ఇవన్నీ తెలుసుకొని ఆ ఆనందమయుడు కావటానికే ఇంత ప్రక్రియ ఉంది. లేకపోతే జనన మరణము, సుఖాలు దుఃఖాలు, భవాలు బాంధాలు ఎప్పుడు నిరంతరము బాధతోటి, రోగాల నిలయాలతోటి ఇలా జరుగుతుంది. కనుక అవన్నీ పక్కకు జరిపి ముందుకు పోవటానికి మనకు ఈ మహానుభావుడు చెప్పటం జరుగుతుంది. భగవద్గీత మొత్తం కూడా అదే సారాంశం అన్నట్టు. ఇంకొకటి ఇంకో పద్యానికి వెళ్దాము. జగము నాటకశాల ఏరన్న జగన్నాటక సూత్రధారిని కనుమురోరన్న, పాత్రధారిని కాక ఇచట సూత్రధారి పదమునొంది వేషమంతయు వదిలివేసి మరల వెన్నడు స్వీకరింపకు, తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. ఇది కూడా ఈ జగన్నాటకం గురించే మనకు ఇది చాలా గొప్పగానే, ఎందుకంటే మనం ఆచరించినటువంటియే ఇందులో మెన్షన్ చేసి ఉన్నారు. జగన్నాటక శాలి శాలయేరన్న, శాల అంటే ఒక పాఠం, పాఠశాల లాంటిది ఇది. జగన్నాటకం ఇదంతా ఒక నాటకం లాంటిది, ఒక సినిమా లాంటిది, ఒక డ్రామా లాంటిది. డ్రామా ఏదైతే కూడా ఉన్నది ఉన్న డ్రామా చూసినంతసేపు నిజంగానే కనపడుతుంది. వాస్తవానికి అది డ్రామా, అది తర్వాత ఇంటికి పోగానే అది డ్రామా అని తెలియబడుతుంది. ఏదైనా నాటకం నాటకమే కానీ వాస్తవం కాదు.
ఇక్కడ ఏం చెప్తున్నానంటే జగము నాటకశాల ఏరన్నా జగన్నాటక సూత్రధారిని కను కనుమురోరన్నా. ఇప్పుడు జగన్నాటక సూత్ర ఈ ప్రపంచంలో ఈ నాటకం అంతా కూడా మనకు భావబంధాలు, తల్లి తండ్రి పిల్లలు, ఆశలు పాసులు ఇదంతా కూడా నాటకం వేస్తూ ఉన్నాం. ఈ నాటకానికి మూల పురుషుడు ఎవడు, ఎవరి ద్వారా కదులుతున్న ఈ ప్రపంచమంతా, ఎవరి ద్వారా పుట్టడం జరుగుతుంది, ఎవరి ద్వారా వెళ్ళటం జరుగుతుంది, ఇదంతా కూడా నువ్వు ఆ సూత్రధారుని. ఇప్పుడు డ్రామా వేస్తుంటే డ్రామాకు దానికి ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు, ఒక డైరెక్టర్ ఉంటాడు. ఆ డైరెక్టర్ డ్రామాలో కనపడాడు, కానీ వేపి వేసి వేషం వేపించి ఆ డ్రామా వేపిస్తుంటాడు. ఆ డ్రామా వేయించేవాడు డ్రామాలో కనపడాడు. అదేవిధంగా ఈ సూత్రధారుడు ఎవరైతే ఉన్నారో అది కంటికి కనపడకుండా అంతటా ఉండి ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నటువంటివన్నీ కనుగోమంటున్నాడు. కనుమురోరన్న ఎలా కనుక్కోవాలి మరి? అది కనబడకుంటేనే కదా ఈ ప్రాబ్లం వస్తుంది. ఇంకా మును ముందు మనకు చెప్తున్నాడు. పాత్ర పాత్రధారుని కాక ఇచ్చట సూత్రధారి పదమునుంది. పాత్రధారి కాక ఇక్కడ నువ్వు డ్రామా వేస్తున్నావు, డ్రామా వేసేవానికి ఏముంటుంది? వాని మనసులో ఒక రాజేషం వేసాడు అనుకో ఒక బీదవాడు, వాని మనసులో నేను బీదవాడిని అనే భావన ఉంటూ ఈ డ్రామా మాత్రమే అని ఆ డ్రామాలో పాల్గొని ప్రజలకు నేను రాజునని ఒక భావంతో చెప్తూ ఉంటాడు. కానీ వాస్తవానికి బ్రెయిన్లో మాత్రము నేను రాజును కాదు, నేను కూలోని అనే భావన ఉంటుంది. కాబట్టి అతను ఆ డ్రామా మట్టికే ఉన్నాడు కాబట్టి ఆయన కింద మీద చేయటం లేదు. కానీ ఇక్కడ మనకు వచ్చిన గొడవ ఏంటంటే ఈ ప్రపంచంలో డ్రామా అని తెలియటం లేదు. ఇది వాస్తవమే ఉంది, నా పిల్లలు, నా భార్య, నా తల్లిదండ్రి, నా ఆస్తి అని ఇది డ్రామా అని తెలియటం లేదు. ఇది కూడా కనుమరుగవుతుంది, ఒక ఒకప్పుడు లేదు, ఇప్పుడు ఉంది, మునుముందు ఉండబోదు అనే భావన తెలియటం లేదు. ఇది వాస్తవమే, నా ఫ్యామిలీ నేను ఉండలేను అనే ఒక భ్రమ కలుగుతూ ఉంది. కనుక ఇక్కడ భ్రమ కలిగినంతసేపు కూడా బాధలు తప్పవు. ఇక్కడ ఇది ఏమంటున్నంటే నువ్వు ఒక డ్రామా వేస్తున్నప్పుడు ఇది డ్రామా అనే భావంతో వేసినప్పుడు నీకు ప్రాబ్లం లేదు. అందుకే నువ్వు సంసారం చేస్తున్నావు, ఈ సంసారం కూడా స్థిరం కాదు, ఇది కూడా ఒక కళ లాంటిది అనే భావన నీకు పూర్ణంగా వచ్చినప్పుడు ఏది జరిగినా ఒకే విధంగా ఉంటావు కాబట్టి నీకు సుఖాలు దుఃఖాలు మీరి నిశ్చల స్థితిలో ఉంటావు అని ఇక్కడ చెప్తున్నావు. అంటే పాత్రధారిని కాక ఇచ్చట సూత్రధారి పదము ప సూత్రధారుని ఏదైతే పదం ఉందో అతనిలో నువ్వు లీనం కావటం మంచిది. ఇదంతా కూడా చెయ్యి నీకు ప్రారంధంలో ఉంది కాబట్టి నువ్వు ఒక నటనలాగా ఇది నిమిత్త మాత్రంగా చేస్తూ నువ్వు నీ ఆలోచనలంతా కూడా దీనికి ఆధారభూతమైనటువంటిది ఏదైతే ఉందో పరమాత్మ స్వరూపం, దాంట్లో నువ్వు దాన్ని పట్టుకో అని చెప్తున్నాడు. వేషమంతయు వదిలివేసి మరల్ని స్వీకరించి, ఈ వేషం ఏదైతే ఉందో ఇదే చాలామందికి మోసపుస్తుంది. చాలామంది ఉదాహరణకి కొంతమంది జ్ఞానం కాకముందుకే కాషాయ వస్త్రాలు వేసి సన్యాసం అవుతారు. కానీ లోపల మాత్రము సన్యాసంకు ఉన్నటువంటి పవిత్రత ఉండదు. కానీ వాళ్ళు బయట చూడటానికి సన్యాసులాగా కొంతమంది కనపడతారు, కానీ లోపల మాత్రం హెల్తీగానే ఉంటుంది, నిండుదనం మనసు పూర్ణంగా ఉండదు. కనుక అది కూడా ఈ వేషాలన్నీ కూడా అనిత్యమైనటువంటిది. లోపల ఉన్నటువంటిది ఏదైతుందో అది స్థిరమైనటువంటిది. దాన్ని నువ్వు పట్టుకుంటే ఆ భావన చేస్తే నీకు సుఖమయంగా వస్తుంది. ఇక్కడ అదే చెప్తుండు, వేషమంతయు వదిలివేసి మరల నిన్నడు స్వీకరించ, ఇంకా మరల కూడా స్వీకరించకు. ఒకవేళ ఉన్న నిమిత్త మాత్రానికి నువ్వు వాడుకొని నువ్వు ఎక్కడ ఉండాలి, నీలోపటినే నువ్వు ఉండాలి. ఇక్కడ మనకి ఏం తెలుస్తుందంటే ఈ ప్రపంచం అంతా కూడా ఒక నాటకశాల లాంటిది, ఒక కళ లాంటిది. కళ కన్నంతసేపు అది వాస్తవంగా కనపడుతుంది. కళ ఎప్పుడైతే మేల్కొంగానే ఇది కళ, నా నేను ఇంత ప్రాబ్లం పడ్డా, నాకు జైలు వేసిర్రు, వాళ్ళు కొడతా ఉన్నారు, ఇంకా ఎలా నా జీవితం అని అనుకునేవాడిని కళలో. నేను మేల్కొంగానే అక్కడ జైలు లేదు, బాధలు లేవు, ఏమీ లేవు, ఇదంతా ఉట్టిదేనా అనే భావన కలిగినట్టు ప్రపంచంలో కూడా ఎప్పుడైతే ఇది కళలాగా ఉంది అని ఎప్పుడు తెలుస్తుందంటే మేల్కొన్న తర్వాత. అంటే కళ మేల్కొంటే కళ ఎలాగా తెలియబడ్డదో ఈ ప్రపంచంలో కూడా నీకు జ్ఞానం వచ్చినప్పుడు ఇది కళలాగా కనపడుతుంది. చిత్తప్రజ్ఞ లక్షణం వచ్చినప్పుడు ఇదంతా కూడా అనిత్యమే, ఇది శాశ్వతం కాదు అనే భావన ఇది కళలాగా నీకు అప్పుడు తెలియబడుతుంది. ఎప్పుడైతే నీకు కళలాగా తెలిసిందో ఇంకా బాధ లేదు. కళ అన్న తర్వాత ఇంకా నీకు బాధ ఎక్కడిది, ఇంకా నీకు పోలీస్ స్టేషన్లు ఇవన్నీ ఎక్కడి. అదేవిధంగా ఇది కూడా తాత్కాలికంగా నీకు ప్రాబ్లం వచ్చినా ప్రాబ్లం కంటికి కనపడదు, ఆ మనసుకు అర్థం కాదు. ఎప్పుడైతే నీ మనసులో నిండుదనం వచ్చిందో ఇంకా నీకు కష్టాలు సుఖాలు మీరిపోయి ఆనందమయుడవుతావు, చిత్తప్రజ్ఞ లక్షణం వస్తుంది. అందుకే వే వేషాలు ఇవన్నీ కూడా అనిత్యమైనటువంటి కనుక మనం వేషధారిని దీనికి మూల పురుషుడు కూడా పట్టుకొని ఉండాలి. ఇక్కడ మనకు చక్కగా ఇది తెలియబడుతుంది అన్నట్టు. ఇవన్నీ కూడా మనకు చక్కగా తత్వసారంలో విమిడ్చి ఉంచారు. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే గత జన్మలో ఎన్ని ఎన్నెన్నో చేసుకుంటూ ఆ శేషం మనకు వెంబడిస్తూ ఉంది కాబట్టి మళ్ళీ ఈ జన్మ రావటం జరిగింది. ఈ జనన మరణ చక్రాలు దాటాలంటే సరైన గురువును పట్టుకొని, సద్గురువును పట్టుకొని, సరైన ఆలోచన ముముక్షోత్తము కలిగి నిరంతరం ఎందుకు ఈ జీవితము పాటుపడుతున్నాము, ఎందుకు బాధపడుతున్నాము అనే ఆలోచన, దీని నుండి మనం దాటిపోవాలి, నా జీవితాన్ని కూడా నేను సార్థకం చేసు చేసుకుంటాననే ఆలోచన నీకు నిరంతరం కలగాలి. కలిగినప్పుడు నీకు ఆ భగవంతుడే నీకు ఆలోచన సృష్టిస్తాడు. నీ నీ లోపల ఎంత తపన ఉందో, నీ లోపల ఎంత ఆ భావన ఉందో పరమాత్మను పొందాలని, మనిషి సాక్ష్యభూతం కాబట్టి ఎవరో ఒక గురువు నీకు కలియటం జరుగుతుంది. ఆ గురువు ద్వారా నువ్వు ముందుకు వెళ్ళటానికి ఆస్కారం అవుతుంది. నీ లోపల ఎవరి స్థాయి అంటే ఎంత ప్రశాంతంగా లేదా ఎంత శ్రద్ధగా చేస్తారో, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు. నీకు ఎంత శ్రద్ధ ఉంది, ఎంత దానిపైన ఇంకా పొందాలి అనే ఆలోచన నీ నీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎవ ఎవరి స్థాయి వాళ్ళది, అందరూ ఒకే స్థాయిలో ఉండరు. ఒకరు ముందంజలో ఉంటారు, ఒకరు నిరంతరం ఆలోచన ఉంటారు. కొంతమందికి పొద్దున సాయంత్రం చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది మూడు పూటలు చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఏమో నిరంతరం ధ్యానమగ్ధులై ఉంటారు. అంటే వాళ్ళ వాళ్ళ స్థితి లక్షణాలు, వాళ్ళ పట్టుదల, వాళ్ళ ఓర్పు వాళ్ళను ముందుకు నడిపిస్తూ ఉంటుంది ఈ మార్గంలో. కనుక మనం సద్గురు చెప్పినటువంటిది తూచా తప్పకుండా పాటిస్తూ నిరంతరం అందులోనే ఉండి ఇంకా ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఇది బహుదూర బాటసారి, చాలా పెద్ద ప్రయాణం అన్నట్టు. ప్రపంచాన్ని మీరి పారమార్థంలోకి వెళ్ళాలంటే దీనికి గొప్ప సమయం. చాలామంది చెప్తారు, సరిగ్గా గురు ప్రకారంగా నిరంతరం ఎవరైతే ధ్యానమగ్నులై పన్నెండు సంవత్సరాలు అందులో ఉడికి నిరంతరం ప్రపంచం ఒక గడిపొరగగా నిమిత్త మాత్రంగా చేస్తూ పూర్ణంగా అందులో పెట్టినటువంటి వాళ్ళకి పన్నెండు సంవత్సరాలకు ఆత్మ సాక్షాత్కారమై కంప్లీట్ అవుతుందనే భావన మనకు శాస్త్రాలు కొన్ని గోచరిస్తూ ఉన్నాయి, మహానుభావులు కూడా చెప్తూ ఉన్నారు. అంత పెద్ద ప్రయాణం అన్నట్టు. రమణ మహర్షి కూడా ఎన్ని సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు మౌనం వహించి ఎంతెన్నో అనుభవాలు పొంది జ్ఞానవంతుడై జీవన ముక్తుడైపోయి, అతను ముక్తుడే కాక ప్రజలను కూడా ఒక సన్మార్గంలో పెట్టి ఎంతోమందిని ఆదర్శమూర్తిగా నిలిచి ఉన్నారు. ఇప్పటికి కూడా అక్కడ పోతే ఎంతో ప్రశాంతత ఏర్పడుతుంది. ఆయన అక్కడ కొలువై ఉన్నాడు కనుక అక్కడ ఊకుంటేనే ప్రశాంతత తెలియటం జరుగుతుంది. కనుక మనం కూడా బాగా తెలిసిన వాళ్ళు మంచిగా ప్రయాణించి మునుముందుకు వెళ్ళి ఉత్తీర్ణులై మీరు తింటూ ఇతరులను దాన్ని ప్రసాదంగా చేస్తే, ఎందుకంటే ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. కొంతమంది మహానుభావులు ఏమంటే జ్యోతిష జ్యోతి జగాతే చలో, ప్రేమికి గంగా బహాతే చలో అన్నారు. అంటే నువ్వు ఒక ప్రేమమయుడవై కలిసిన వాళ్ళని కూడా ప్రేమ పంచుతూ ఫస్ట్ నువ్వు వెలిగి ఇతరులను కూడా వెలిగిస్తూ ప్రేమ అనే ప్రవాహాన్ని, గంగాన్ని అలా ముందుకు నడుపుతూ వెళితే ఎంత బాగుంటుంది. ఎందుకంటే అంత ప్రేమమయులైపోయి సర్వే జన సుఖినో భవంతు. మన మహానుభావులు ఊరికే అంటలేరు, వాళ్ళు అందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి. కానీ వాళ్ళ వాళ్ళ స్టేజీ, వాళ్ళ వాళ్ళ మనసును బట్టి వాళ్ళ వాళ్ళకు ఫలితాలు వస్తున్నాయి. కనుక మనము ఆ మనసుని మార్చుకునే ప్రయత్నం చేయాలి. కేవలం మనసుదే గారడి, ఇది అంతా మనసు ఆడే నాటకాన్ని, మనసులో ఉన్నటువంటి మాలిన్యాన్ని దూరం చేయటానికే మనకు మహానుభావులంతా కూడా సరైన మార్గాన్ని పెట్టి ఉన్నారు. ఎందుకంటే మనము మూడు గుణాలు ఉంటాయి, సత్వ రజ తమో గుణం అని. ఆ మూడు గుణాలు మూడు గుణాలు రకరకాల ఫలితాలు ఉన్నాయి. సత్వగుణం ఆచరిస్తే ఒక ఫలితం ఉంది, రజోగుణం ఆచరిస్తే ఒక ఫలితం ఉంది, తమో గుణం ఆచరిస్తే ఒక ఫలితం ఉంది. ఆ రెండు గుణాలు కూడా స్వార్థంతో కూడుకొని ఉన్నటువంటి, అది బిజినెస్ బిజినెస్ సంబంధించినటువంటి రజోగుణం. ఎవరు ఎటువైనా పర్వాలేదు, నేను నా ఫ్యామిలీ బాగుంటే బాగుంటే బాగుంటాము అనే ఆలోచనతోటి ఉన్నటువంటిది రజోగుణం. అది ఇతరులు పర్వాలేదు, నా వల్ల నష్టపోయినా పర్వాలేదు అనే భావన కలిగి ఉంటాడు. తమో గుణం అయితే మూర్ఖత్వం, నిద్ర అవస్థ ఇవన్నీ కూడా త తమో గుణంలో ఉంటాయి. ఎదుటోడు ఏం చెప్తుంది ఆలోచించలేడు, నేను చెప్పిందే విను అని మూర్ఖత్వంతో మాట్లాడేవాడు. అసలు సత్యాన్ని గ్రహించలేడు. ఎప్పుడు చూసినా అహంభావన, అహంకారమా గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు అన్నట్టు. అంటే ఎప్పుడు మాట్లాడిన క్రోధంతో, మూర్ఖత్వంతో మాట్లాడుతుంటాడు. అదే తమో గుణం సంబంధించింది. ఆ గుణాల నుండి మనం కొంచెం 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 కిందికి వచ్చి సత్వగుణంలో నిరంతరము ఆచరిస్తూ, తర్వాత తి తినే తిండి కూడా సాత్వికంగా ఉండాలి. ఎందుకంటే మనం తినే తిండి కూడా గుణాన్ని కొంచెము క్రియేట్ చేస్తుంది కనుక అది సత్వగుణం క్రియేట్ కావాలంటే ఆకుకూరలు, పప్పు దినుసులు, ఇంకా వెజిటేరియన్ ఏవైతే ఉన్నాయో అందులో కూడా చాలా ప్రోటీన్ ఉంటాయి కాబట్టి అవి తింటే చక్కగా అరుగుదల ఉంటుంది, మన శరీరం చక్కగా మనకు అల్కగా ఉంటుంది, ధ్యానం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కనుక మనం సాత్వికారం తింటూ మన మనసుని ఎప్పుడు నీట్గా కడిగివేసే ప్రయత్నం చేస్తే బాగుంటుందని, ఎంతో కొంత మీకు అర్థమై మీరు కూడా మారితే బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.